Week 100 M views. Hello అండి, మీ పేరేంటి చెప్పరా నాకు? ఉదయ్పూర్. కిత్నేకి సూపర్ చాట్ కరో. నాకైతే వేరే లాంగ్వేజ్ అయితే రాదండి, ఓన్లీ ఫర్ తెలుగు, ఓకేనా? తిన్నా పిన్ని, నువ్వు తిన్నావా? తిన్నమ్మా. ఏం కూర రమ్య? లైవ్లో అయితే 15 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ హైడ్లో అయితే ఉండకండి, నాతో అయితే మాట్లాడండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే లైక్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఫస్టే చెప్తున్నా నేను. అకౌంట్ అయితే హైడ్లోకి వెళ్ళిపోతుంది. Hi hi Nazumusiya sister, hi, good evening, good afternoon. తిన్నారా sister? Good evening, good afternoon. <laughs> Same నేను ఎలా పెట్టినా మీరు అలాగే పెడుతున్నారు. తిన్నారా sister? Fourth like, thank you. Fish పిన్ని, మీది ఏం కర్రీ పిన్ని? మాది ఈరోజు ఏం కర్రీ లేదు, మా లెమన్ రైస్ చేసిన. టెంపుల్కి వెళ్ళినా ఇంకా లెమన్ రైస్ చేసేసిన అంతే. స్వామి గారు హాయ్ అండి, ఎక్కడి నుంచి మీరు? Super support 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 support. Thank you sister. Sridhar గారు hi, good afternoon, welcome to our live. Sridhar గారు తిన్నారా? ఏం చేస్తున్నారు? Like to okay, thank you అండి శ్రీధర్ గారు. లైవ్లో అయితే 15 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ హైడ్లో అయితే ఉండకండి, నాతో అయితే మాట్లాడండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి అయితే ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే లైక్ చేయండి అబ్బా ప్లీజ్ కదా. బిగ్ బాస్ గారు డిపి చేంజ్ చేశారా? హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ స్వప్న గారు. హాయ్ బిగ్ బాస్ గారు, good afternoon, welcome to our live. తిన్నారండి? లంచ్ చేశారా అండి? అయిపోయింది మాది, మీది అయిపోయిందా శ్రీధర్ గారు? బిగ్ బాస్ గారు తిన్నారా మీరు కూడా?
డీజే అలక్ కుమార్, డీజే అలక్ కుమార్ గారు హాయ్ అండి. సూర్య గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. సూర్య గారు ఎక్కడి నుంచి మీరు? సాంగ్ పాడొచ్చు కదా. అయ్యయ్యో, నిన్న లైవ్కి ఎందుకు రాలే మ్యామ్? అయ్యో, నిన్న లైవ్ పెట్టినా కదా బిగ్ బాస్ గారు, నిన్న లైవ్ పెట్టినా. శ్రీధర్ గారు ఏం కర్రీ ఈరోజు? No ma'am you. తినేసా నేను. ఎందుకు ఇంకా తినలేరు మీరు? 2 అయిపోయింది కదా. శివ గారు thank you. Pavitra sister hi, good afternoon sister. తిన్నారా? ఏం చేస్తున్నారు? నాకు రాలే మ్యామ్. అవునా? అంటే ఆఫ్టర్నూన్ పెట్టలే, ఈవినింగ్ పెట్టినా నిన్న. ఆఫ్టర్నూన్ పెట్టలేదు నిన్న. నందకుమార్, నందకుమార్ గారు తిన్నారా మీరు? మీరు ఎక్కడి నుంచి అసలు? లైవ్లో అయితే 6 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో అయితే ఉండకండి, ఓకేనా? కోహిత్ డీజే అలక్ కుమార్ తిన్నారా మరి కుమార్ గారు? స్వప్న తిన్నావా? తిన్నా పవిత్ర గారు, మీరు తిన్నారా? నేను తినేసా, మీరు తిన్నారా లేదా? లైవ్లో అయితే 10 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ హైడ్లో అయితే ఉండకండి, నాతో అయితే మాట్లాడండి, ఓకేనా? మధు హాయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావక్క? Hi Madhu, good afternoon, welcome to our live. తిన్నా మధు, నువ్వు తిన్నావా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు మధు, తిన్నావా నువ్వు?